చిన్న కడుమూరు గ్రామంలో గ్రామ పంచాయతీ కార్యాలయం దగ్గర ఏర్పాటు చేసిన ప్రజాపాలన కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ అందిస్తున్న ఆరు గ్యారెంటీలను సంబంధిత అప్లికేషన్లను పరిశీలించిన మక్తల్ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి మరియు మండల నాయకులు, గ్రామ యువకులు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
సిలిండర్ ఐదు వందల రూపాయలకి ఏ విధంగా ఇవ్వాలి, మొత్తానికి సిలిండర్ లేకపోతే వాళ్ళకి సిలిండర్ ఎట్లు ఇప్పియాలి, ఇవన్నీ విషయాలు మీకు ఇచ్చిన అప్లికేషన్ ఫామ్లలో ఉన్నాయి. కాబట్టి మీరందరూ కూడా హెల్ప్ డెస్క్ పెట్టుగా ఇక్కడ పెట్టారా? పెట్టాం. హెల్ప్ డెస్క్ మీరు ఎవరు రానికి రాకపోతే కూడా రాసిచ్చే వాళ్ళు ఉన్నారు. మీకు లాస్ట్ అప్లికేషన్ తీసుకునే ఆఫీసర్లు ఉన్నారు. మీరు ఓపిక మీద, ఇది ఒక్కరోజు ఓపిక మీద మీ అప్లికేషన్ ఫామ్ లో ఏమేమి మీకు కావాలో అవన్నీ ట్రిక్ మార్క్ వేసి సార్లకు ఇచ్చి దానికి నంబరింగ్ ఇస్తారు. ఆ రసీదు చించి మీకు ఇస్తారు. మీరు ఆ రసీదు జాగ్రత్తగా పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. మరీ ముఖ్యంగా మీ గ్రామంలో ఉన్నటువంటి ముఖ్యంగా కూపన్ కార్డు లేవు. చాలా మటుకు కూపన్ కార్డు దీంట్లో ఆప్షన్ లేదు. దానికి సపరేట్ దరఖాస్తు తీసుకోమని కూడా చెప్పడం జరిగింది. అఫీషియల్లీ దరఖాస్తు వాళ్ళు తీసుకుంటా ఉన్నారు. ఈ కూపన్ కార్డు కావాలన్నా, సిలిండర్ మనకి ఐదు రూపాయలు కావాలన్నా, లేకపోతే మనకి ఇల్లు కావాలన్నా, ఇవన్నీ అన్ని కార్యక్రమాన్ని సమకూర్చి మేము ముందర పెట్టినాం. ఈ కార్యక్రమాన్ని పూర్తి స్థాయిలో సద్వినియోగపరచుకోవాల్సిన అవసరం ప్రతి పేదోనికి ఉంది. నేను ఈ ఉన్న గ్రామంలో ఉన్న గ్రామంలో ముఖ్య నాయకులతో కోరుతా ఉన్నా, కాంగ్రెస్ పార్టీ నాయకులతో, అన్ని పార్టీ నాయకులతో కోరుతా ఉన్నా, యువకులతో కోరుతా ఉన్నా, దయచేసి ఈ ఊర్లో ఉన్న పేదవాడు వానికి భూమి లేకనో, కూలి రాకనో, పడలేకనో, చేసుకోలేకనో బతకడానికి ఎక్కడ హైదరాబాద్ కో బాంబేకో ఇంకెక్కడ పోయి ఉంటే వాళ్ళ అడ్రస్ కూడా ఆధార్ కార్డుని మీరు ఫోన్లలో తీసుకొని ఆ నింపి మీ ఊరిని కూడా మీరు సహకారం చేయాల్సిన అవసరం ఉంది అని మీ అందరికి తెలియజేస్తా ఉన్నా. దయచేసి ఇది పేదోళ్ళ కోసం. ఇది ఎక్కడ ముఖాలు చూసి బొట్టు పెట్టేది లేదు. వీడు మావాడు వీనికి ఇయ్యాలి, వీడు మావాడు కాదు వీనికి ఇయ్యకూడదు అనేది లేదు. ఖచ్చితంగా విడతల వారీగా వచ్చే ప్రతి లబ్ధిని కూడా ఖచ్చితంగా అందరి ముందర ఒక పేదోనికి ఇచ్చిన మన తృప్తి మా అందరికీ మీ అందరికి కలిగే విధంగా ఒక ప్రభుత్వం ద్వారా వచ్చినటువంటి ఒక ఇల్లు కానీ పెన్షన్ కానీ ఇవన్నీ ఇస్తా ఉన్నారు. ఎవరికంటే ఇగో కరెక్ట్ ఇచ్చి కడుమూరు గ్రామంలో అనేటువంటి చెప్పుకునే విధంగా మీ అందరి సమక్షంలో ఇస్తామన్న మాట మీకు గుర్తు చేస్తా ఉన్నా. దయచేసి ఆఫీసర్తో కోరుతా ఉన్నా, ఓపిక మీద ఎక్కడ కూడా ఇబ్బంది పడకుండా ఓపిక మీద ఆ లాస్ట్ అప్లికేషన్ వరకు తీసుకోవాల్సిన ధర్మం మీ మీద ఉంది. అదే మాదిరిగా మీ అందరికి తెలియజేస్తా ఉన్నా, మీ మీ పరిచయం ఉన్నోళ్ళు, మీ ఇంటి పక్కలోళ్ళు, మీ చుట్టాలు లేదా మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఊరు విడిచిపెట్టి పోయి ఉంటే కూడా వాళ్ళని కూడా ఆధార్ కార్డుని సెల్ ఫోన్ లో పెట్టించుకొని వాళ్ళకు కూడా అప్లికేషన్ ఫామ్ ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నా. ఇక్కడ అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి, టెంట్ ఉంది, నీళ్లు ఉన్నాయి, డాక్టర్లు ఉన్నారు, సిస్టర్ ఉన్నారు, అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. మీరు చేయాల్సింది ఏంటంటే మీకు ఏం కావాలో రాసి ఇవ్వాల్సిన అవసరం ఉందని తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఇటువంటి ప్రభుత్వం దగ్గర పోవాలి. లేకపోతే ఏమైతుంది, మీరు మీరు సర్పంచ్ దానికి పోవాలి, జెడ్పీ దానికి పోవాలి, ఎంపీపీ దానికి పోవాలి, లేకుంటే నా ఎమ్మెల్యే దానికి మక్తల్కి రావాలి, లేకుంటే మినిస్టర్ దానికి పోవాలి, ఎక్కడో పెట్టుకోవాలి కదా. ఇవన్నీ కాకుండా ప్రభుత్వమే దిగి వచ్చింది మీ ఊరికన్న విషయాన్ని మర్చిపోద్దని తెలియజేస్తా ఉన్నా. ఈ అవకాశాన్ని మీరు ఉపయోగించుకున్నప్పుడే మేము తృప్తి పడతాం. ఇంతమంది వచ్చిన ఎనిమిది గంటలకి ఇక్కడికి వచ్చి ఎందుకు పనిచేస్తా ఉన్నామంటే, ఈ రోజు ఈ గ్రామంలో ఏ పేదోడు కూడా మిగిలిపోరాదు, ప్రతి ఒక్క పేదోనికి ఈ లబ్ధి చేకూరాలా, ఈ ఫలాలు చేకూరాలని ఆలోచన ముందుకు వచ్చినాం. కాబట్టి దీన్ని సద్వినియోగపరచుకోవాల్సిందిగా ప్రతి ఒక్క వ్యక్తికి, ప్రతి ఒక్క అమ్మకు, చెల్లెలికి అందరూ కూడా సద్వినియోగపరచుకోవాలని తెలియజేసుకుంటూ, టైం అయిపోతే కూడా తీసుకుంటారు, ఆరు తారీఖు వరకు కూడా తీసుకుంటారు. ఆరు తర్వాత కూడా సెక్రటరీ ఎక్కడ పోయిన సెక్రటరీ గారు, ఇగో మేడం దగ్గర ఫామ్లు ఉంటాయి సార్. ఎన్ని హౌస్ హోల్డ్స్ ఉన్నాయి సార్ ఇక్కడ? ఇక్కడ మన హౌస్ హోల్డ్స్ ఎన్ని? ఫైవ్. మన అప్లికేషన్స్ ఎన్ని ఎన్ని ఇచ్చినాం మనం? ఎంటీ ఎన్ని ఇచ్చినాం? ఇంకెన్ని ఉన్నాయి మన దగ్గర? మీరెవ్వరు కూడా దరఖాస్తు కూడా కొనుక్కోవద్దు. నేను ఆడాడ చూస్తున్నా, తొందరగా రాసిస్తే తొందరగా ఇస్తే దరఖాస్తు కొనుక్కుంటేనే వస్తాయేమనుకొని జిరాక్స్ సెంటర్ పోయి ఇరవై ముప్పై యాభై రూపాయలు పెట్టి కొనుక్కుంటా ఉన్నారు. ఈ విధంగా మీకు అందరికి ఏయంగా ఇంకా వంద ఉన్నాయి. ఆ ఈ రోజు ఇవ్వండి, ఆరు తారీఖు వరకు ఇవ్వండి. ఆ తర్వాత కూడా మీ సెక్రటరీ మేడం దగ్గర దరఖాస్తు ఫాములు ఉంటాయి, అంటే అదే మాదిరిగా నింపుకోవడానికి ఆమె ఉంటది. కాబట్టి ఎవరు కూడా దీంట్లో వెనక్కి ముందరికి పోరాదు. భేషజాలు పక్క పెట్టండి, రాజకీయాలు పక్క పెట్టండి. ఇప్పుడు మనంతా కొట్టాల్సింది ఏంటంటే బీదరికంతో కొట్లాడాలి. మన కడుమూరు గ్రామంలో ఉన్నటువంటి ఇల్లు లేని కోసం కొట్లాడాలి, వర్గం వేసుకున్న కోసం కొట్లాడాలి, పెంకులు వేసుకున్న కోసం కొట్లాడాలి, రేకులు వేసుకున్న కోసం కొట్లాడాలి. వారికి ఇల్లు ఇల్లు ఇప్పించే కార్యక్రమం ఏర్పాటు చేసుకోవాలి. కాబట్టి మీ అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని సద్వినియోగపరచుకోవాలని కోరుకుంటూ, ఇంత పెద్ద ఎత్తున మీరందరూ కూడా ప్రేమతో అభిమానంతో నన్ను మీ మధ్య నిలబడి మాట్లాడే అవకాశం కలిగించినందుకు మీ అందరికీ అఫీషియల్స్ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. మీ అందరికీ కూడా మరొకసారి మనస్ఫూర్తిగా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ముగిస్తా ఉన్నా. జై హింద్, జై.